కళత్ర భావ విచారణ 4 వివాహం ఎప్పుడవుతుంది అనేటువంటి అంశాలను ప్రస్తావన చేసుకుంటూ వచ్చేటప్పుడు మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఒక అందరూ ఎక్కువగా ఆశ్రయించేది సిద్ధాంతం ఈ వివాహ సంబంధాలప్పుడే. ఇది కనుక సమయం తేలిగ్గా మనం నిర్ధారణ చేసి చెప్పవచ్చా అంటే ఖచ్చితంగా నిర్ధారణ చేసి చెప్పవచ్చు. ఎక్కువ మంది సక్సెస్ రేట్ కూడా ఈ వివాహం పర్టికులర్ సంవత్సరంలో అవుతుంది అని చెప్పడంలో సక్సెస్ అవుతారు. కానీ భౌతికంగా మనం ఎదుర్కొంటా చూస్తున్నప్పుడు ఆయన చెప్పారండి ప్రయత్నాలు చేస్తున్నాం ఇంకా ఈ సంవత్సరం పెళ్ళి అవ్వలేదు అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అయితే ఈ సహజంగా వివాహ సంబంధమైనటువంటి గ్రహాలు, వివాహాన్ని అనుకూలించేటువంటి గ్రహాలు ఏవైతే ఉంటాయో బలంగా ఉండి వాటికి సంబంధించినటువంటి దశలు అంతర్దశలు కళత్ర భావంతో సంబంధంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క అంతర్దశలు నడిచినప్పుడు కూడా, అంటే కళత్ర స్థానాన్ని బాగా పోషించేటువంటి గ్రహాలు అవి వాటికి సంబంధించిన దశలు అంతర్దశలు వచ్చినప్పుడు కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అన్నప్పుడు దాని మీద మనం బాగా రీసెర్చ్ చేసుకుని వెళ్తే ఆ సందర్భంలో ఫెయిల్యూర్ సిద్ధాంతి కొన్ని చెప్పడంలో పొరపాటు పడి ఉండొచ్చు. కానీ కొన్నిట్లో ఏమవుతుందంటే ఆ సమయంలో వాళ్ళు ఓ సంబంధం నిశ్చయం చేసుకుని ఆగడం కానీ, చివరిది ఇంకా తాంబూలాలు తీసుకుని ఆగిపోవడం కానీ, లేకపోతే ఏదైనా ఇతరత్ర ప్రేమ వ్యవహారాలు నడవడం కానీ, ఈ గాంధర్వ సంబంధం అనమాట ప్రేమ వ్యవహారం అనేసరికి అలాంటివి నడిచి కూడా మరి పెళ్ళిళ్ళు ఈ టైంలో పెళ్ళే అవకాశం ఉంది అన్నప్పుడు అవ్వకుండా దాటేసినటువంటి సందర్భాలు మనం జాతకాల్లో కొన్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ మరి అలాంటప్పుడు ఆ జాతకానికి మీరు అన్నట్టుగా నిశ్చయమై ఆగింది, అది కళత్ర అవయోగం కింద తీసుకుని ఆ తర్వాత మళ్ళీ ద్వికళత్రం కింద తీసుకోవాలా అంటారేమో. అట్లా కుదరదు. ఇక్కడ నిశ్చయమై ఆగడం, దాంతో వివాహం నిశ్చయమై ఆగేటువంటి లక్షణాలు మనం చూపించాలి. అంటే శుభకార్యం క్యాన్సిల్ అయ్యేటువంటి యోగాలు ఉన్నాయి, వివాహం దాకా వచ్చి ఆగే అవకాశం వస్తుంది. ఆ దశలు అంతర్దశల్లో కళత్ర స్థానాన్ని మనకి ప్రోత్సహించేటువంటి గ్రహాలు ఎన్నైతే ఉన్నాయో అలాగే ఆ కళత్ర సంబంధమైన వివాహంలో వివాహం అవ్వకుండా ఆపే గ్రహాలు కూడా అన్నీ ఉన్నాయి అనేటువంటి విధానాన్ని మనం స్టడీ చేసిన తర్వాత ఎస్ ఇక్కడ పొరపాటున పిల్లవాడు ఎవరైనా ఇష్టపడి క్యాన్సిల్ అవ్వడం కానీ, లేదంటే వివాహం తల్లిదండ్రులు నిశ్చయం చేసి క్యాన్సిల్ చేయడం కానీ ఇట్లా జరిగే అవకాశాలు వస్తాయి అన్నాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఈ బ్యాడ్ ఇంపాక్ట్ మీద ఎక్కువ రీసెర్చ్ చేయాలి. దీనికోసం మనం సిద్ధాంతం జ్యోతిష్ శాస్త్రాన్ని మనం స్టడీ చేసే వాళ్ళు ఏం చేయాలంటే అసలు నిర్మోహమాటంగా ఏమీ అభిప్రాయ భేదాలు పెట్టుకోకుండా మన పరిచయస్తులు ఎవరికైతే వివాహాలు నిశ్చయమయ్యి నిశ్చితార్థమైన తర్వాత ఆగుతాయో అలాంటి వాళ్ళ జాతకాలు తీసుకుని శోధన చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇందులో మొహమాట పడితే మన పని పూర్తవదు. మనకు కావాల్సిందల్లా సబ్జెక్టు స్టడీ చేయడం. ఆ సబ్జెక్టు స్టడీ చేయడం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడల్లా వాళ్ళ జాతకాలు తీసుకుని మనం స్టడీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇంకా లగ్నాధిపతికి సంబంధంగా కళత్రాధిపతికి సంబంధంగా ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే బలంగా ఉంటాయో ఆ బలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క దశలు అంతర్దశలు వివాహాలు అవుతాయి అని చెప్పడానికి మనకి చాలా అందమైనటువంటి సూత్రాలు చెప్పుకుంటూ వచ్చాడు. లగ్నానంగపతి స్ఫుట ఐక్య గృహగే జీవే వివాహం వదేత్ చంద్రాధిష్ఠిత తారకమవధయోరైక్యాంశకే వా తథా జీవే మిత్రనవాంశకే బలయుతే యత్యేకదారాన్వితః స్వాంశే ద్విత్రికళత్ర వాన్ బహువధూ నాయక స్వతంత్రే. లగ్నానికి కానీ సప్తమాధిపతిని కానీ శోధించుకుంటూ వెళ్తే మరి ఈ లగ్నాధిపతి లగ్నం కానీ సప్తమాధిపతి కానీ వాళ్ళు మనం స్ఫుటం చేసి ఈ పుట్టిన సమయానికి ఏ ఏ డిగ్రీల్లో ఎవరెవరు ఉన్నారు అనేది ఆ స్ఫుటం చేస్తాం కదా మామూలుగా సహజంగా. అంటే పుష్యమి 4వ పాదంలో ఇక్కడ చంద్రుడు ఉన్నాడు అని మనం రాసామనుకోండి, సుమారుగా 104.60 ఏదో రాస్తారు అక్కడ. ఆ స్ఫుటం అట్లా రాసినప్పుడు ఆ స్ఫుటంలోకి కరెక్ట్గా గోచారంలో గురువు ఎప్పుడైతే మళ్ళీ సంచారం చేసుకుంటూ వస్తాడో గురువు ప్రతి సంవత్సరం కలుగుతూ ఉంటాడు. ఈ సప్తమాధిపతి ఉన్నటువంటి డిగ్రీలు ఏవైతే ఉన్నాయో ఆ డిగ్రీలలోకి గురువు వచ్చినప్పుడు మరి ఇక్కడ వివాహం అయ్యే అవకాశం ఉందని చెప్పడానికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇక్కడ అష్టక వర్గం మీద ఇట్లాంటి సూత్రాలని కొన్ని చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఇక్కడ ఇది గురువుతో ముడిపెట్టి గోచారంలో చెప్పుకుంటూ వచ్చాడు. గోచారంలో ఒక వ్యక్తి పర్టికులర్గా సప్తమాధిపతి ఎవరో శుక్రుడే ఉన్నాడు, లేకపోతే రవి ఉన్నాడు, బుధుడే ఉన్నాడు. ఆ స్ఫుటంలోకి మళ్ళీ అదే గురువు సంచారించుకుంటూ అక్కడికి వచ్చాక వివాహం అవుతుంది అనే మాట అన్నాడంటే గోచారాన్ని వాడాడు. ఇక్కడ మనం గోచార ఫలితాలు టీవీలో చెప్పుకునే దానికి ఇక్కడ మనం చూస్తున్న ఇప్పుడున్న దానికి ఎంత భిన్నమైనటువంటి అంశం ఉందో గమనించుకున్నారా? కాబట్టి గోచారాన్ని తీసుకొచ్చి వ్యక్తిగత జాతకానికి ముడిపెట్టి చూసే విధానాల్లో ఇది ఒక పాయింట్. ఇది మీరు ఒక సూత్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గోచార సూత్రం, ఇది సమస్య లేదు, దీన్ని కాదన్నా మనం సరిపోం, ఇది గోచార సూత్రమే. సరే, ఇది ప్రాక్టికల్గా సరిపోతుందా అంటే 100కి 100% సరిపోతుంది. 100 జాతకాలు చూస్తే 100 జాతకాలు సరిపోతుంది. కానీ చూసే ఓర్పు ఓపిక మీకు ఉండాలి. సరే, ఇప్పుడు మొదట ఏదో ఒక రెండో రౌండ్ అప్పుడు గురువు వచ్చి సుమారుగా 22 ఏళ్ల వయసులోనో 23 ఏళ్ల వయసు అప్పుడు వచ్చాడు ఈ సప్తమాధిపతి యొక్క స్ఫుటంలోకి. మరి రెండోసారి అయిపోయింది, మూడోసారి మళ్ళీ గురువు ప్రవేశించే టైంకి మళ్ళీ ఈ మధ్యకాలంలో కనుక వ్యయాధిపతులు, షష్టాధిపతులు, అష్టమాధిపతుల యొక్క గ్రహాల యొక్క సంచార దోషాలు బాగా ఆ జాతకం మీద పనిచేస్తే అక్కడ ఏమవుతుందంటే ఈ మధ్యలో మళ్ళీ వివాహం పొంతన చెడిపోయే అవకాశం వస్తుంది. వివాహ పొంతన చెడిపోయి అప్పుడు మరి ఈ గురువు యొక్క సంచారం రెండోసారి వచ్చినప్పుడు వివాహం అయింది, మళ్ళీ మూడోసారి వచ్చేసరికి మళ్ళీ వివాహం మళ్ళీ అయ్యే అవకాశాలు వస్తూ ఉంటాయి. దీన్ని గోచార సంబంధమైనటువంటి విషయంగా మనం తీసుకోవాలి. కాబట్టి గోచారాన్ని కేవలం గురువు ఆ ఇంట్లో ఉంటే అవుతుంది, శుక్రుడు ఇంట్లో అవుతుంది, శని ఇంట్లో ఉంటే అవుతుంది అని చెప్పేసి అనేసుకుంటూ ఉంటారు. అది మాత్రం చాలా తప్పు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఈ విధంగా అయినా సరే గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఆ తర్వాత చంద్రాధిష్ఠిత రాశిని బట్టి కూడా ఇలాగే విచారించాలి అని చెప్పేసి ఉంటొచ్చాడు. చంద్రుడిని కూడా ఆశ్రయించుకుని చంద్రుడి దగ్గర నుంచి సప్తమాధిపతిని తీసుకుని అక్కడ మనకి ఈ గురువు ప్రవేశ సమయాన్ని తీసుకుని దాని ప్రకారం తీసుకోవాలి. గురువు మిత్రమాంశయందు బలవంతుడై ఉండడని ఒకటే భార్య గలవాడవుతాడు, స్వాంశయందు ఉండని ఇద్దరు భార్యలు ముగ్గురు భార్యలు గలవాడవుతాడు, గురువు చిన్నవాంశయందు ఉండనని అనేక మంది భార్యలు ఉంటారని చెప్పాడు. కానీ ఇది అంత ఉచ్చే బహుదారాహ నీచే దారుణాశయ అని చెప్పి ఒక సూత్రం ఉంది. అలానే మకరంలో 20 డిగ్రీల వరకు నీచే కదండి. ఆ 20 డిగ్రీల లోపుగా గురువు ఉండగా పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇట్లా భార్య అనేక మంది ఉచ్చలో ఉండగా 20 డిగ్రీల లోపుగా అనేక మంది భార్యలు ఉండడం, నీచలో ఉండగా భార్యలు నాశనం అవడం అనేది కేవలం ఆ గురువుని బట్టి చెప్పడానికి పొందన కుదరలేదు అది ప్రాక్టికల్గా. అయితే ఆ ఒక్క సూత్రాన్ని ఆ ఒక్క సూత్రంగా అమలు చేయకుండా ఇతర సూత్రాలను కూడా తీసుకుని వెళ్ళాల్సిన అవసరాలు కనబడుతున్నాయి. అటువంటి సందర్భాన్ని మనం పురస్కరించుకునేటప్పుడు మరొక అంశంలో దాని గురించి మాట్లాడదాం. కళత్రనాథ స్థిత భాంశకేశయోస్థితక్ష పానాయకయోర్బలీయస దశాగమే ద్యూనపయుక్త భాంశకస్త్రికోణగే దేవగురో గురుగృహ. కళత్రాధిపతి ఉన్నటువంటి రాశినాథుడు, కళత్రాధిపతి వెళ్ళి సప్తమాధిపతి వెళ్ళి ఏ ఇంట్లోనే ఉన్నాడో ఆ అధిపతి, కళత్రాధిపతి అంశంలో ఎక్కడుంటాడో ఆ అంశకు సంబంధించినటువంటి రాశ్యాధిపతి, మరి శుక్రుడు చంద్రుడు వీళ్ళ నలుగురిని తీసుకోవాలి. అంటే కళత్రాధిపతి వెళ్ళి ఏ రాశిలో ఉన్నాడు, కళత్రాధిపతి నవాంశలో ఎవరింట్లో ఉన్నాడు, ఈ తర్వాత ఈ వాళ్ళిద్దరిని కలెక్ట్ చేసుకున్నాం. తర్వాత శుక్రుడు చంద్రుడు వీళ్ళ నలుగురిలో ఎవరు బలవంతంగా ఉన్నారో వాళ్ళ యొక్క దశలు అంతర్దశలు జరిగేటప్పుడు వివాహం అయ్యే అవకాశం ఉంటుంది అనేది ఒక మంచి సూత్రం చెప్పాడు. మరి అలాగే సప్తమాధిపతి ఉన్నటువంటి నవాంశ రాశికి త్రికోణమందు గురువు ప్రవేశించినప్పుడు కూడా మరి వివాహాలు సంబంధాలు వచ్చే అవకాశం వస్తుంది. యుక్త వయసు వచ్చాక ఈ దగ్గరలో ఈ నవాంశాధిపతి త్రికోణంలో నవాంశాధిపతి సప్తమాధిపతి నవాంశలో ఎవరింటో ఉంటాడో ఆ నవాంశాధిపతి ఎక్కడ ఉంటాడో ఆయనకి త్రికోణాల్లోకి 1, 5, 9 స్థానాల్లో గురువు ప్రవేశించినప్పుడు మరి వివాహం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ గురువు దగ్గరలో వస్తున్నాడో లేదో చూడాలి, చూసి దాన్ని బట్టి మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఈ వివాహం ఎప్పుడవుతున్న విషయాన్ని ఇక్కడ మనం కళత్రభావం పారిజాతంతో పూర్తి చేస్తున్నాం.
ఇలాంటివే సమాంతరంగా ఇంకో కొన్ని మెరుగులు దిద్దినటువంటి సూత్రాలు ఇతర గ్రంథాల్లో ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి సూత్రాలు అవి. వాటిని మనం నెక్స్ట్ తర్వాత వేరే గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు చెప్పినప్పుడు చెప్పుకుందాం. శుక్రోపేత కళత్ర రాశి పదవశాత్ భుక్తి విర్వివాహ ప్రదాహ లగ్నాద్విత్తపతిస్థ రాశిపదా భుక్తో చ పాణిగ్రహ కర్మాయుర్భవనాధినాయక భువదశా భుక్తో వివాహ క్రమాత్ కామేశేన యుతః కళత్ర గృహగస్తత్వాక భుక్తో తు వా. శుక్రుడితో కూడుకున్న కళత్రాధిపతి ఉన్న రాశినాథుని యొక్క దశ అంతర్దశలందు వివాహాలు అయ్యే అవకాశం ఉంది. యుతి అనేది తీసుకున్న కారణం ఇది. యుతి మూలంగా శుక్రుడు కళత్రకారకుడు కాబట్టి ఈ కళత్రాధిపతి కూడా కళత్రాధిపతి శుక్రుడితో కనుక కలిసి ఉంటే వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడ ఉంటారో, కలిసి ఉన్నప్పుడు ఒక రాశిలో ఉంటారు కదా, ఆ రాశ్యాధిపతి యొక్క దశలు అంతర్దశలో కూడా వివాహం అవుతాయా అన్నాడు. సిగ్నిఫికేటర్స్, సిగ్నిఫికేషన్స్, స్థితి యుతి వీక్షణలతో స్థితులు మనం సిగ్నిఫికేషన్స్ రాయండి, సిగ్నిఫికేటర్స్ రాసుకోండి, జాతకం చెప్పండి, తొందరగా పని అవుతుంది అని నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చా. ఇది మీకు అందరికీ కూడా ఇది చాదస్తంగా చెప్తున్నాడు ఈయన అనేది అనిపిస్తుంది. చాదస్తంగా చెప్పాడు అన్నప్పటికీ కూడా ఇక్కడ వివాహ సంబంధమైనటువంటి అంశాల్లో ఎక్కువగా మరి పాయింట్లను కూడా ప్రాక్టికల్గా ఎదురుకుండా దగ్గరలో పూర్తవుతూ ఉంటారన్నమాట. ధనాధిపతి ఉన్నటువంటి రాశినాథుని యొక్క దశాంత దశలు కూడా వివాహం అయ్యే అవకాశం ఉంది. కుటుంబ స్థానం, కుటుంబంలో ఫ్యామిలీ ప్రమోషన్, ఎవరికి ఎప్పుడు ఫ్యామిలీ ప్రమోషన్ అడుగుతూ ఉంటారంటే అయితే వివాహం తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీ ప్రమోషన్ సంతానం. కాబట్టి వివాహం అయ్యాక వివాహం ఎప్పుడు అని చెప్పడం కోసం చెప్పేసి ఈ ఫ్యామిలీ ప్రమోషన్ చెప్పడానికి కుటుంబ స్థానాధిపతిని కూడా వాడుకుని కుటుంబ స్థానాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి అధిపతి యొక్క దశలు అంతర్దశల్లో అవకాశం. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రాశ్యాధిపతి వెళ్ళి ఎవరింట్లో ఉన్నాడు, కుటుంబాధిపతి వెళ్ళి సుమారుగా మిథునంలో ఉన్నాడు, మిథునంలో అధిపతి బుధుడు, ఆయన యొక్క దశలు అంతర్దశలో కూడా వివాహం అవుతుంది అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇదే నేను మన ఈ జ్యోతిష బాలశిక్ష 72వ Episode కేపీ సిస్టానికి పరాశర సిస్టానికి ఉత్తర కాలాంతర సూత్రాల ప్రకారంగా సిగ్నిఫికేటర్స్ సిగ్నిఫికేషన్స్ అనేది కేపీ గారు చెప్పిన దాంట్లో ప్రత్యేకత ఏం లేదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఈ సూత్రాలని దానికి స్టెల్లార్గా అంటే నక్షత్రాల మీదకి అన్వయం చేసి చెప్పుకుంటూ వచ్చాడు అనే పాయింట్. అందరూ ప్రయత్నం చేస్తే ఎదురుకుండా కనబడుతున్న సూత్రం అది. కానీ చాలామంది ఏం చేస్తారంటే అబ్బాయి లేదండి ఈయన ఏదో ఊహించి చెప్తున్నాడంటారు. ఊహ ఏముంది, ఎదురుకుండా కనబడుతున్న విషయానికి ఊహ కాదు. నేను ప్రాక్టికల్గా ప్రయత్నం చేసి చూసి చెప్పాను, ఈయనకు సొంతగా ఎట్లా ఎట్లా బుద్ధి పుట్టింది, శాస్త్రం ఆయనకి ఎట్లాగా మైండ్లోకి వచ్చింది అని. ఆయన నక్షత్రాల మీదకి ఎందుకు వెళ్ళాడని చూశాను. ఇంకా కొంచెం విశదీకరించడం కోసం నక్షత్రం మీదకి వెళ్ళాడు. వెళ్ళిన ఫలితాలు చెప్పడంలో సహజంగా ఇక్కడ వెళ్ళి బుధుడింట్లో ఉన్నాడు. ఆ బుధుడు పంచమ క్షేత్రం నవమ క్షేత్రం అయింది అనుకుందాం. ఈ సప్తమాధిపతి వెళ్ళి అక్కడ ఉన్నాడు కాబట్టి మంచి యోగం కాబట్టి సప్తమాధిపతి అంతర్దశలో అవుతుందని చెప్పాలి. కానీ ఆ పంచమాధిపతి యొక్క అంతర్దశలో కూడా వివాహం అవుతుంది అనేది ఎట్లా చెప్తున్నాడు. అందుకోసమే వివాహాలైన వాళ్ళ జాతకాలు తీసుకుంటే ఒక సప్తమాధిపతి యొక్క దశ అంతర్దశే కాకుండా, అలాగే శుక్రుడు యొక్క దశ అంతర్దశే కాకుండా, పోనీ కుటుంబ స్థానాధిపతి యొక్క దశ అంతర్దశే కాకుండా ఇతర గ్రహాల యొక్క దశలు అంతర్దశల కాలంలో కూడా మరి వివాహాలు అవుతున్నాయి.
ఎందుకు అవుతున్నాయని చూస్తే ఇదే పరిస్థితి. సప్తమాధిపతి వెళ్ళి ఎవరింట్లో ఉంటాడో, పైన ఒక సూత్రంలో చెప్పాడు, నవాంశం కూడా తీసుకోమని చెప్పాడు. ఇక్కడ సప్తమాధిపతి వెళ్ళి ఎవరింట్లో ఉంటాడో ఆ సప్తమాధిపతి వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఇంటి యొక్క అధిపతి యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు కూడా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే 10, 11 స్థానాధిపతులకు గలవారి యొక్క దశ అంతర్దశల్లో కూడా వివాహం అవుతుందని తెలుసుకోవాలి. సప్తమాధిపతితో కూడుకుని కళత్ర స్థానం ఉన్న వారి యొక్క దశాంతర్దశ వివాహం అవుతుంది. ఇక్కడ మనం మొట్టమొదటి కూడా స్థితి యుతి వీక్షణ చూడమనే కారణం అంటే సప్తమాధిపతి ఎవరింట్లో ఉన్నాడు, ఎవరితో చూడబడుతున్నాడు, అలాగే ఎవరితో కలిసి ఉన్నాడు, ఈ యొక్క విధానాలని మనం చూసుకోవాలి. అలానే 9 భావాలకి 12 భావాలకు కూడా 9 గ్రహాలకి కూడా ఇట్లాంటి ప్యాటర్న్లో సిగ్నిఫికేటర్స్, సిగ్నిఫికేషన్స్ అని టేబుల్ వేసుకోవాలని చెప్పిన కారణం. ఎందుకంటే చూడంగానే వెంటనే ఇమీడియట్గా మనకి అయిపోతుంది. అట్లాగే సప్తమాధిపతి మీద అట్లా వేసుకొచ్చాం, శుక్రుడి మీద సప్తమ కళత్రకారకుడు కాబట్టి శుక్రుడి మీద కూడా అట్లాంటివి వేయాలి. వేసి ఆయనతో సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి గ్రహాలని సిగ్నిఫికేటర్స్ అంటారు. ఆ భావాలని ఎవరైతే ఏ గ్రహాలు అయితే బాధ్యత తీసుకుని వాటిని వర్క్ చేసి పెడుతున్నాయో వాటిని సిగ్నిఫికేటర్స్ అంటారు. ఇవేమో ఆ భావాలని, వివిధ భావాలని మరి చూస్తున్నాయి కాబట్టి వాటిని సిగ్నిఫికేషన్స్ అంటాం. ఈ నేపథ్యంలో ఈ శుక్రుడితో కానీ అలాగే మరి సప్తమ స్థానంతో కానీ ముడిపడి వచ్చినటువంటి సిగ్నిఫికేటర్స్, సిగ్నిఫికేషన్స్ మనం రాసుకుని దాంతో ఆ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వివాహం అయ్యే అవకాశం ఉంది అని చెప్పేటువంటి అంశాలను మనం ప్రస్తావన చేసుకోవాలి. శుభగ్రహాలతో కూడుకున్నటువంటి శుభగ్రహం దశారంభం మరి సంపద కలుగజేస్తుంది. పాపరాశి యొక్క శుభగ్రహ దశ మధ్యందు వివాహాధికం సమకూరుతుంది. అలాగే పాపరాశుల యందు ఉన్నటువంటి క్రూరగ్రహాలు దశాంతర ముందు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. మరియు శుభక్షేత్రాల యందు ఉన్నటువంటి గ్రహాలు సర్వకాలం యందు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. దీనిలో చాలా కొంచెం విశేషమైనటువంటి విచిత్రమైనటువంటి ఫలితాంశం. ఎందుకంటే పాపయ పూర్వఫలం తతో అంతిమ ఫలం సమయ కలయ తాదృశం అని చెప్పి ఒక చిన్న మాటతో తప్పించుకున్నాడు కాలామృత గారు కూడా. ప్రారంభంలో పాపయ పూర్వఫలం, పాపగ్రహాలు పూర్వంలో ఇచ్చేస్తాయ్యా, శుభగ్రహాల తర్వాత ఇస్తాయి. ఈయన ఏం చేశాడు, ఈ శుభగ్రహాలతో కూడుకున్నటువంటి శుభగ్రహ దశ ఏదైతే ఉంటుందో అది ఆరంభంలో సంపదనిస్తుంది. అంటే శుభగ్రహాలతో కలిసినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వాలి కాబట్టి పాపగ్రహాలతో పాపరాశిలో ఉన్నటువంటి శుభగ్రహాల యొక్క దశ మధ్యలో వివాహ శుభకార్యాలు జరిగే అవకాశం ఉందన్నాడు. అంతవరకు బాగుంది. పాపరాశి లో ఉన్నటువంటి క్రూరగ్రహాలు దశ అంతర్దశల యొక్క చివరిలో ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఇది ఆ కాలామృతం చెప్పినటువంటి పాపయ పూర్వఫలం అనేటువంటి శ్లోకానికి తర్వాత దీనికి రెండింటికి కూడా తేడా ఏం లేదు. కానీ కొంచెం విశదీకరించి పాపగ్రహాలు శుభగ్రహాలు, పాపగ్రహ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు, శుభగ్రహ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు, అందువల్ల దశాంతర దశ రాగానే ఏమంటే శుక్రుడు యొక్క అంతర్దశ వివాహం అవుతుంటున్నారు, అయిపోతుందా అంటే శుక్రుడు వివాహానికి కళత్రకారు కూడా కాకుండా కళత్ర భావంతో ముడిపడి మిగతా అంశాలను కూడా ప్రస్తావన చేసేటువంటి గ్రహమే కలిగినప్పుడు సరే బాగుంది. ఆయన శుభగ్రహాల యొక్క రాశుల్లో ఉన్నాడా, పాపగ్రహాల యొక్క రాశుల్లో ఉన్నాడు. సౌమ్యవ్యోమచరాన్విత శుభగృహే చాదో దదాది శ్రియం పాపక్షే శుభగే చరో యది దశామధ్యే వివాహధికం క్రూరః పాపగృహవో గృహోపగో యది ఫలం పాకవానేన తథా సౌమ్యక్షే యది సర్వకాలఫల సౌమ్యాన్విత శోభనా. ఇంకా శుభక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహాలు సర్వకాల సర్వావస్థలందు కూడా శుభాన్ని చేకూరుస్తుంటాయి. ఇంకా మిగతా అంశాలని మరొక ఎపిసోడ్లో మనం చూద్దాం. స్వస్తి.